అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. మాటలు మహబూబ్ నగర్ దాటుతాయి, చేతలు కొడంగల్ కూడా దాటాయి అన్నట్టున్నది ఈ సర్కారోళ్ళ కథ. ఎన్నెన్ని మాటలు చెప్పిండ్రు, మేము వచ్చినాం ఒక తారీఖు జీతాలు ఇస్తున్నాం అని ఎంత వేకిండ్రు. కానీ అసలు ముచ్చట చెప్తే సర్కార్ అనుంగ మీడియాతోటి వాస్తవాలను ఎట్లా బొందబెడుతుందో తెలుస్తుంది. ఇగో మాజీ మంత్రి హరీష్ సార్ను కలిసి గోడెల్లబోసుకుంటున్నోళ్ళంతా ఎవలో కాదు, తెలంగాణ ప్రభుత్వ ఎస్సీ బీసీ హాస్టల్స్లో పనిచేస్తున్న out sourcing సిబ్బందోళ్ళు వీళ్ళంతా. ఏడు నెలల సంధి పాపం జీతాలు ఆపిందట. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి వీళ్ళకి జీతాలు ఇచ్చుడు బంద్ చేసిండ్రట. దీంతో తిండికి బట్టకు మస్తు తిప్పలైతున్నది. ఇంటి కిరాయిలు కట్టుకునేందుకు కూడా పెయి మీద ఉన్న మాలు కుదబెట్టుకున్నాం సార్, పిఎఫ్ పైసలు కూడా జమ చేస్తలేరు, మా బతుకులు బజార్ల పడ్డట్టు అయిపోయినాయి, మీరే సర్కారు మీద ఒత్తిడి పెంచి మా జీతాలు వచ్చేటట్టు చూడుర్రి సార్ అని వేడుకున్నారు.
వస్తున్నారు.
ఏడు
పక్క దగ్గర కాదే, నువ్వు అడవిని కెమెరా.
భయానికి వచ్చినాం సార్, మస్తు బాధ అవుతుంది. ఆడపిల్లలు ఉన్నాము, చదువుకుంటూ ఉన్నాము, ఇంట్లో కిరాయిలు కట్టాలంటే బాధ అవుతుంది. అందుకే ఎవరికని చెప్పుకోవాలని చెప్పలేక బాధ లేక మేడం అడుగుతామని వచ్చినాం.
ఏమన్నారు మేడం?
వస్తే ఏమో బడ్జెట్ రాగానే పంపిస్తాం.
బడ్జెట్ ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఏమవుతుంది సార్?
ఎనిమిది నెలల నుంచి ఎస్సీ హాస్టల్స్లో,
ఎస్సీ ఎస్సీలే మేము అందరూ ఎస్సీ
అంటే బీసీ హాస్టల్ వాళ్ళకి వచ్చినాయి ఏమన్నా? వాళ్ళకు కూడా రాలేదు.
తెలియదు సార్, వాళ్ళ డిపార్ట్మెంట్లో తెలియదు సార్. వాళ్ళకు రాలేవంటారు,
వాళ్ళకు కూడా రాలేదు. బీసీ హాస్టల్లో కూడా రాలేదు.
రాలేవని అంటారు.
నవంబర్, డిసెంబర్ ఎస్సీ బీసీ హాస్టల్లో వంట వండే వాళ్ళు కామాటి ఎవరికి కూడా రావట్లేదు.
వంట వాచ్మెన్ మాటి రాలేదు సార్.
సురక్ష ఏజెన్సీ కూడా కట్ చే కట్ చేసింది సార్. జీతాలు రావట్లేవు.
సురక్ష సార్, శ్రీనివాస్ రెడ్డి సార్
మా పిఎఫ్ కట్ అయింది కూడా మాకు ఎవరు చూపించట్లేదు.
ఆ.
సురక్ష కూడా సార్ మాకు వన్ ఇయర్ సార్. ఇది అది ఈఎఫ్పిఎఫ్ పైసలు కట్టారా?
వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు కూడా ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
అప్లికేషన్ రాసిందా?
రాయలేదు సార్, రాయలేదు. మేడంతో అదే మాట్లాడితే బడ్జెట్ తెలిసాక పంపుతామన్నారు.
అదేందమ్మా సర్కారోళ్ళు ప్రభుత్వ ఉద్యోగులతోటి సమానంగా out sourcing వాళ్ళకు కూడా ఫస్ట్కే జీతాలు ఇస్తుందన్నారు, మీకు ఇస్తలేరా అంటే ఎక్కడ సార్ అవన్నీ అబద్ధం ముచ్చట్లు, గట్లిస్తే మీ దాకెందుకు వస్తాం సార్ అని మొరబెట్టుకున్నారు. మరి ఒక్క తారీఖు జీతాలు ఇస్తామని పొంకణాలు కొడుతున్న సర్కారోళ్లకు గీ చిరుద్యోగుల బాధలు కనిపిస్తలేవా? వందల కోట్ల యాడ్లు ఇచ్చేటందుకు పైసలున్నాయి కానీ గీ వీళ్ళ జీతాలు ఇచ్చేటందుకు సర్కారు తాన పైసలు లేవా అని మండిపడుతున్నారు వీళ్ళ గోస చూసినోళ్ళు. ఇక హరీష్ సార్ కూడా బాధపడకుర్రమ్మా, సర్కారు తోటి మాట్లాడి మీ బాధ తీరేటట్టు చేస్తామని హామీ ఇచ్చిండు సారు. చూడుర్రి, అధికార పార్టీల మీద భరోసా లేక బాధిత ప్రజలు ప్రతిపక్షాల దగ్గరకు వస్తుండ్రంటేనే అర్థమైతుంది ప్రజాపాలన ఫలితాలు ఎట్లున్నాయో.